Three T TV news కి స్వాగతం. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మహబూబ్ నగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జడ్చర్ల మినీ స్టేడియంలో జరిగిన క్రికెట్ వేసవి శిక్షణ శిబిరం ముగిసింది. ఈ వేసవి శిక్షణ శిబిరంలో కోచ్ మైన్ మహేష్ బాబు ఆధ్వర్యంలోని దాదాపుగా రెండు వందల మంది క్రీడాకారులు క్రికెట్ శిక్షణను పొందారు. ఈ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా క్రికెటర్ అసోసియేషన్ సెక్రటరీ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, క్రీడాకారులు కేవలం వేసవి శిక్షణ శిబిరం వరకే కాకుండా ఈ వేసిన శిక్షణ కూడా శిబిరాన్ని ఉపయోగించుకుని క్రికెట్లోని మెలకువలు నేర్చుకుని భారతదేశానికి ఆడాలన్నారు. ఒకప్పుడు జడ్చర్ల నుండి మహబూబ్ నగర్ జిల్లా స్టేడియంకి వెళ్లి కష్టపడేవాళ్ళు, కానీ ఇప్పుడు జడ్చర్ల కేంద్రంలోని అన్ని సౌకర్యాలతో క్రికెట్ కోచింగ్ ఇస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా నుండి ఒకప్పుడు గౌస్ బాబా రంజీ ఆడారు. చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు గణేష్ రంజీ క్రికెట్లోని ఆడుతూ ఉండటం మన జిల్లాకి గర్వకారణమని అన్నారు. జడ్చర్ల పట్టణానికి చెందినటువంటి మహేష్ బాబు పది సంవత్సరాలు మహబూబ్ నగర్ జిల్లా జట్టుకు కెప్టెన్ గా వ్యవహరించారు. భవిష్యత్తులో మరింత మంది క్రీడాకారులు పాలమూరు జిల్లా నుంచి భారతదేశానికి ఆడతారని నమ్మకం ఉందన్నారు. జడ్చర్ల నుంచి ఎంతమంది క్రీడాకారులు జిల్లా జట్టుకు ఆడారు, భవిష్యత్తులోని కూడా శాయశక్తులా ప్రయత్నించి మంచి క్రీడాకారులను వెలికితీసి దేశం తరపున ఆడేలా కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలోని జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు సురేష్, జడ్చర్ల క్రికెట్ సంఘం అధ్యక్షులు రామ్రెడ్డి, జిల్లా పీఈటీ సంఘం ప్రధాన కార్యదర్శి కృష్ణయ్య, లయన్స్ క్లబ్ జిల్లా కార్యదర్శి దత్తు, అబ్దుల్లా పాషా, నారాయణ, పీఈటీలు, క్రీడాకారులు పాల్గొన్నారు.
Have learned a lot and enjoyed it. I just want to request you, my all dignitaries to conduct such cricket coaching classes every year. Thank you.
Introduction, self introduction.
అందరికీ శుభోదయం. నా పేరు యశస్విని. నేను గీతశ్రీ పాఠశాలలోని ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఈ cricket summer summer cricket coaching camp పెట్టిన మోహిన్ సార్కి చాలా ధన్యవాదాలు. ఇంకా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి మరియు మహేష్ క్రికెట్ అసోసియేషన్ అసోసియేషన్కి చాలా ధన్యవాదాలు. మేము ఇక ఇక్కడికి రోజు ఆరు ఆరు నుంచి తొమ్మిది వరకు క్రికెట్ కోచింగ్ తీసుకుంటున్నాము. ఇక్కడ ఆడ మగ అని తేడా లేకుండా.
పిల్లలతో పాటు ట్వంటీ ఫోర్ అవర్స్ సేవలు అందించడానికి ఎప్పుడు రెడీగా ఉంటాడు. అలాగే అన్నగారం బ్యాక్గ్రౌండ్గా మా జడ్చర్ల క్రికెట్ అసోసియేషన్కు, జడ్చర్లకు, స్పోర్ట్స్కి అన్నిటికి కూడా రామరెడ్డి అన్నగారు నిన్న మొన్ననే ప్రెసిడెంట్గా ఎన్నికైండు, లాఫర్స్ థెరపీ అధ్యక్షుడు. వారికి కూడా మా జడ్చర్ల స్పోర్ట్స్ తరఫున, జడ్చర్ల క్రికెట్ అసోసియేషన్ అందరి తరఫున ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు సార్. అయితే మీరు చెప్పినట్టుగా నెల రోజుల క్యాంపును ఇంకా ఈ జూన్ వరకు పొడిగించినట్టయితే ఇంకా చాలా నేర్చుకుంటే అవకాశం పిల్లలకు ఉంటుండే. కాకపోతే మీ షెడ్యూల్ ప్రకారం, మనకు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం అయిపోయిందని చెప్పారు అన్నగారు. ఈ నెల రోజుల్లో చాలా వరకు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ డిఫరెన్స్ లేకుండా వాళ్ళకు ఉదయం సాయంత్రం నెట్స్లో ప్రతిదీ కూడా బ్యాటింగ్, బోటింగ్, బ్యాటింగ్, బౌలింగ్.
మేము ఏ- మా యొక్క తపనను సార్ కరెక్ట్ చెప్పిండు. ఏదైతే మేము నేర్చుకోలేకపోయినామో, ఏదైతే మేము చేయలేకపోయామో, అది మిమ్మల్ని చూసి మేము ఆ, ఆ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరందరూ మాకన్నా మంచి క్రికెట్, మహేష్ అన్న కన్నా మంచి క్రికెట్ ఆడాలని మేము కోరుకుంటాం సార్. అలాగే మీరు చ- అన్న చెప్పినట్లే, ఆ, అన్న ఇప్పుడు మనం ఏదైతే నైంటీ సిక్స్ నుంచి చేసినామో, ఇప్పుడు అప్పటి నుంచి బిఫోర్ నుంచి చేసినామంటే దగ్గర.
పిల్లలు అందరు గుడ్ మార్నింగ్. పిల్లలు ట్రైనింగ్లో మంచిగా ట్రైన్ అయినరా ఈ నెలలో? మొత్తం నూట యాభై మంది పిల్లలు. అప్పట్లో మేము ఆడేటప్పుడు ఒక్క బ్యాటు, రెండు టీంలకు ఒకటే బ్యాట్ ఉంటుండే, ఆ బ్యాట్తోనే ఆడుతుంటే. ఇప్పుడు మీకు ఒక్కొక్కరికి రెండు రెండు బ్యాట్లు ఉన్నాయి కదా, మంచి కోచ్ ఉన్నాడు మీకు. ఇంకోటి, క్రికెట్ టీంలో సెలెక్షన్ కావాలంటే పదకొండు మంది క్రికెట్ టీం ఆడేది, పదిహేను మందిని సెలెక్షన్ చేస్తుంది. ఇప్పుడు ఐపీఎల్ వచ్చిన తర్వాత అందరికీ అవకాశం వచ్చింది. కాబట్టి నేను అనుకుంటున్నా మన పిల్లల నుంచి నెక్స్ట్ ఐపీఎల్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో ముగ్గురు నలుగురు ఉంటారు ఐపీఎల్లో ఖచ్చితంగా. మంచి ప్లేయర్స్ తయారు చేసింది మోహిన్ సార్, క్రెడిట్ అంతా మోహిన్ సార్. మేము ఇప్పుడు బాధపడుతున్నాం, అప్పట్లో మోహిన్ సార్ లాంటి కోచ్ మాకు ఎందుకు దొరకలేదు అప్పుడు అని. ఇప్పుడు కూడా మేము మొన్న రీసెంట్గా పేరెంట్స్ వర్సెస్ స్టూడెంట్స్ మ్యాచ్ పెట్టుకున్నాం ఒకటి. పెట్టుకున్నాక నాకు కలిగింది కోరిక ఏంటంటే రెగ్యులర్గా క్రికెట్ ఆడాలని. మీ వల్ల మాకు కూడా కోరికలు కలుగుతున్నాయి. ఓకే, ఆల్ the best, అందరూ మంచిగా ఆడండి, ఐపీఎల్కు సెలెక్ట్ కావాలి, నా కోరిక అదే.
మాకు సమ్మర్ హాలిడేస్, మేము టీచర్స్ ఆ సమ్మర్ హాలిడేస్ కూడా మీ కొరకు వినియోగించింది. మీకు పెద్ద టైం ఇవ్వడం. ఇవాళ రేపు అందరు డబ్బులు ఇస్తారు, ఎంకరేజ్ చేస్తారు, సమయాన్ని ఇయ్యరు సార్ ఎవరు. సమయాన్ని ఇచ్చేటటువంటి వ్యక్తి గొప్ప వ్యక్తి అంటాను నేను. ఈ ఈ కాలంలో చేసేటటువంటి వ్యక్తి. డబ్బులు అందరు పెడతారు సార్, ఆ డబ్బులు అందరి దగ్గర ఉన్నాయి, అందరు పెడతారు. కానీ సమయాన్ని ఇచ్చేటటువంటి మిమ్మల్ని ఇంత డెలికే డెడికేటెడ్గా చేసి రూపుదిద్దుకున్నందుకు వాళ్ళందరికీ నేను ఒకసారి, ఇప్పుడు వేదిక సరి అనేది కాదు, నేను వ్యక్తిగతంగా సన్మానం చేయాలనుకుంటున్నా. అది ఇంకో వేదిక వస్తుంది, ఆ వేదికలో నేను చేయాలనుకుంటున్నా. రామరెడ్డి సార్ గారిని తరఫు నుండి. ఇంకోటి ముఖ్యంగా చెప్పేది అంటే మా వెన్నుదన్నుగా ఉండేటటువంటి, వెనుక ఉండి నడిపించేటటువంటి రామరెడ్డి సార్ మెయిన్గా మొత్తం అన్ని ప్రతి విషయంలో కానీ ఏ విషయం కానీ ఫైన్.
వాళ్ళు అందరు చేస్తున్నారు కదా, మనం కూడా పెద్దగా అయిన తర్వాత ఇతరులకు సహాయం చేయాలి. మీరందరూ కూడా చిన్నపిల్లలు ఇప్పుడు రాబోయే కాలంలో పెద్దవాళ్ళు అవుతారు, ఇట్లాగే అవుతారు. చేస్తాం మనము ఒకరి మీద ప్రేమ ఉంటేనే చేస్తాం, డబ్బు కాదమ్మా, డబ్బు సెకండరీ. మనకు అవతల వ్యక్తి మీద ప్రేమ ఉంటేనే మనం సహాయం చేస్తాం. కాబట్టి అందరినీ ప్రేమించాలి, ఎవరి దగ్గర కూడా గొడవలు పెట్టుకోవద్దు. క్రీడా స్ఫూర్తి అంటారు కదా మనందరం కూడా, క్రీడా స్ఫూర్తి అనేది క్రీడలు అనేటివి అందుకోసమే. ఇక్కడ చిన్న పెద్ద గొప్ప బీద అట్లా తేడాలు ఏమి ఉండవు. ఇక్కడ ఆట వచ్చినోడే హీరో, ఆట రానోడు జీరో కాదు, వాడు కూడా కాబోయే హీరో, వాడు కూడా కాబోయే హీరో. ఎప్పుడైనా సరే రెండు జట్లు ఆడినప్పుడు.
శ్రమను మీకు పంచినారు. కాబట్టి మీరు బ్యాటింగ్లో కానీ, బౌలింగ్లో కానీ, ఫీల్డింగ్లో కానీ అన్నీ మీకు టెక్నిక్స్ వాళ్ళు నేర్పినారు.
కాబట్టి ఇప్పటికి సమ్మర్ క్యాంప్ ఈ రోజుకు ముగిసింది. ఓన్లీ సమ్మర్ క్యాంప్ అనేది ఒక థర్టీ డేస్ కోచింగ్ క్యాంప్ ముగిసింది, అంతేగాని క్రికెట్ అనేది ఇక్కడ ఎప్పుడు ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు స్కూల్స్ ఓపెన్ అయినా కూడా six to seven thirty one and half hour వచ్చి స్పెండ్ చేయండి. చేస్తే ఏమవుతుందంటే నెక్స్ట్ మనకు అసోసియేషన్ కానీ స్కూల్ గేమ్స్ కానీ అండర్ ఫోర్టీన్ స్కూల్ గేమ్స్ అయింది కదా ఇక్కడ, మన స్టేట్ మీట్ అయిందా? చూసిండ్రా మీరు? చూసిండ్రా? చూడలేదు. అండర్ అండర్ ఫోర్టీన్ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ అయింది ఇక్కడ. అలాగే అండర్ సిక్స్టీన్ ఉంటుంది మీకు, అండర్ నైన్టీన్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా ఇవి అసోసియేషన్ సంబంధించిన గేమ్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు సీజన్ అనేది ఇక జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ రావాలి. ప్రాక్టీస్ వస్తేనే, కష్టపడితేనే మీకు ఆ కాంపిటీషన్లో సెలక్షన్ అనేది దొరుకుతుంది. ఇప్పుడు ఇక్కడ దాదాపు ఒక చదువు ఉంటేనే స్పోర్ట్స్ పనికి వస్తుంది సర్టిఫికేట్, చదవకుండా ఏం పనికిరాదు. కాబట్టి రెండు చేసుకున్న తర్వాత మీ పేరెంట్స్ కూడా మిమ్మల్ని అందరినీ ఇక్కడ గ్రౌండ్ పంపించినందుకు వాళ్ళకు కూడా thanks చెప్తూ, ఫ్యూచర్ అనేది క్రికెట్ చాలా ఉంది కాబట్టి ఏంటంటే మీరు కష్టపడాలి సిన్సియర్గా. డెఫినెట్గా దీంట్లోకి వెళ్ళి ఉమ్మడి జిల్లాకు అండర్ ఫోర్టీన్లో, సిక్స్టీన్లో, నైన్టీన్లో, ట్వంటీ త్రీలో కూడా చాలామంది సెలెక్ట్ కావాలని చెప్పి అందరికీ చెప్తూ wish you all the best and thank you.
చెప్పినట్లు మీరందరూ కష్టపడతారా మళ్ళీ? చూద్దాం ఫ్యూచర్లో మరి ఎవరెవరు మంచిగా ఆడతారో. మిమ్మల్ని అందరూ సార్ రికగ్నైజ్ చేస్తారు సార్. మీరు ఎంత.
మీలాగానే చిన్నగా ఉండే అండర్ ఫోర్టీన్ అండర్ ఫోర్టీన్లో ఫస్ట్ టైం ఆడిపిస్తే మహబూబ్ నగర్లో ఒక హండ్రెడ్ అండ్ త్రీ రన్స్ కొట్టిండు అబ్బాయి. చిన్నగా ఉండే జడ్చర్లకి వెళ్ళి వచ్చింది. జడ్చర్లలో మహేష్తో పాటు శివ, వెంకటేష్, ఇంకా సాయి, అంటే మహబూబ్ నగర్ టీంలో ఉమ్మడి జిల్లా ఇంతకుముందు మోయిన్ చెప్పినట్టు గత పాలకులు ఏం చేసినో మాకు తెలియకుండా, కానీ మేము వచ్చినాక మహబూబ్ నగర్ టీం అంటే రూరల్ ఏరియాకి వెళ్ళే హాఫ్ టీం కన్నా పైన ఉంటారు, ten to eleven members, eighteen members. కాబట్టి మీకు ఇక్కడ మోయిన్ సార్ కానీ, ఇక్కడ ఉన్న పేరెంట్స్ కానీ, వాకర్స్ కానీ, లైన్ రామరెడ్డి సార్ కానీ, ఇక్కడ దత్తు సార్ కానీ మంచిగా ఇంత మంచి ఫెసిలిటీ ఉంది. నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. మహబూబ్ నగర్ కన్నా టర్ఫ్ వికెట్స్ కానీ ఆస్ట్రో టర్ఫ్ చాలా బాగుంది. మేము చేసినాము దానికన్నా ఫంటాస్టిక్, చాలా బాగా చేసిర్రు. మీకు ఇంత మంచి ఫెసిలిటీస్ చేసి వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో మీరు ఆడుతున్నారు. నేను ఇంతకుముందే మోయిన్ చెప్పినప్పుడు అనుకున్నా, ఒక మూడేండ్ల నుంచి జడ్చర్ల టీంకి వెళ్ళి ఒక్క సీనియర్లో కానీ సిక్స్టీన్లో కానీ పార్టిసిపేషన్ లేదు. బాగా గ్రహించాలి మీరు ఒక త్రీ ఇయర్స్కి వెళ్ళి. ఎందుకంటే మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో మహబూబ్ నగర్తో పాటు first preference Jadcherla and Gadwal, ఈ మూడింటికే ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళే ప్లేయర్స్ చాలా బాగా వస్తున్నారు. గత పదేళ్ళకెళ్ళి, ఒక మూడేండ్లకెళ్ళి ప్లేయర్స్ రావట్లేదు. ఇప్పుడు మోయిన్ అన్నట్టు కరోనానో ఇంకేదో సంథింగ్ నుంచి ఇక్కడ లేదు. ఇప్పుడు మీకు ఇంత మంచి ఫెసిలిటీ ఉంది కాబట్టి మనం కూడా మహబూబ్ నగర్ అంటేనే ఒక పేరు ప్రఖ్యాత తెలంగాణ జిల్లాల్లోనే మన మహబూబ్నగర్ అనేది ఒక మంచి పేరుంది. ఈసారి ఇప్పుడు రాబోయే రోజులలో అండర్ ఫోర్టీన్, సిక్స్టీన్, నైన్టీన్ నాకు తెలిసి అంటనే ఉన్నారు ఇక్కడ గ్రూప్, వేరే వాళ్ళు లేరు. కాబట్టి మీకు నేను మా అబ్దుల్లాకి చెప్పిన, మోయిన్ సార్కి వీళ్ళందరికీ చెప్పి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తున్నారు. ఏం చేస్తారు, ఒక వాట్సాప్ గ్రూప్. మీరు వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే ఇక్కడ పేరు, రిజిస్ట్రేషన్, మీకు సర్టిఫికెట్స్తో పాటు మీకు ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు. ఇక్కడ ఎవ్రీ మంత్లో ఒక టూ మ్యాచెస్ పెట్టాలని మేము అనుకున్నాం. అది సాటర్డే సండే మ్యాచెస్. ఎందుకంటే మనం మహబూబ్ నగర్తో పాటు గద్వాల్, ఇది జడ్చర్ల, నాగర్ కర్నూలు, కల్వకుర్తి, కోస్గి ఈ ఆరు కాకుండా ఇంకొక రెండు సెంటర్లు తీసుకొని ఎయిట్ సెంటర్స్తోన మేము ఎవ్రీ సాటర్డే సండే వన్ మంత్లో ఒక టూ టైమ్స్ టూ వీక్స్ ఈ మ్యాచెస్ నిర్వహిస్తాం. దాంట్లో పర్ఫార్మెన్స్ని బట్టి రేపు రాబోయే రోజులలో ఫోర్టీన్ కానీ సిక్స్టీన్ కానీ మీరు ఉమ్మడి జిల్లా జట్టుకు ఎంపిక కావడానికి మంచి అవకాశం ఉంటుంది. ఈ ఫెసిలిటీస్ మనం ఇంతకుముందు లేకుండా ఈసారి మేము వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి మీరు అందరూ ఉంటారు, మీకు మెసేజెస్ కూడా ఇస్తారు కోచెస్ వాళ్ళు.
చేయండి. సెట్ సెట్ బ్యాట్ సెట్.
కాబట్టి మీరు దీన్ని రెగ్యులర్.
ఇంట్రెస్ట్ ఉందా లేదా, అంత దూరం చూస్తున్నారో లేదో అని చూస్తున్నారు వాళ్ళు. మాకు ఇంట్రెస్ట్ ఉందని తెలిసిన తర్వాత మమ్మల్ని అయితే వదలలేదు. ఇప్పుడు రాజశేఖర్ సార్ కానీ, సురేష్ సార్ కానీ పిల్లగానికి విల్లింగ్ ఉంది అని చెప్పి బలవంతంగా పేరెంట్స్తో మాట్లాడో ఏదో ఖచ్చితంగా రావాలని చెప్పేసి మమ్మల్ని ప్రోత్సహించారు. ప్రోత్సహించి ఫ్రీగా నేనైతే బ్యాట్ కానీ కిట్ బ్యాగ్ కానీ ఏది కొనలేదు, నా స్వతహాగా ఏది కొనలేదు, అన్ని సార్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. పిల్లగానికి టాలెంట్ చాలా ఉంది, ఎంకరేజ్ చేయమని చేశారు. ఎంతవరకు ఎంకరేజ్ చేయాలో అంతవరకు చేశారు. కానీ కొన్ని అనివార్య కారణాల మనకు సెలక్షన్స్ దొరకకపోవడం. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఎలా ఉంటుందంటే మహబూబ్ నగర్ మన అసోసియేషన్ వాళ్ళు మన గురించి ఎంత ఫైట్ చేసినా కానీ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కొంచెం చులకన భావం ఉంటుంది అనమాట డిస్ట్రిక్ట్స్ మీద. కానీ వాళ్ళతో పాటు ఈ ఫైట్ చేసే ఒక్క మొత్తం పది తెలంగాణ డిస్ట్రిక్ట్స్లో ఒకే ఒక్క సెక్రటరీ ఎవరు ఫైట్ చేస్తాడు ఆయన ఎవరు అంటే ఆయన రాజశేఖర్ మాత్రమే. ఇంకా